పార్లమెంట్ ఎన్నికల తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ కూలిపోతుంది, బీఆర్ఎస్ ఆ పని చేస్తుందని చెప్పి బండి సంజయ్ ఆరోపించారు. ఇది కాస్త వాస్తవమే అనిపిస్తుంది. పార్లమెంట్ ఎన్నికల నాటికి ఈలోపు కాంగ్రెస్ పార్టీ తాను ఇచ్చిన హామీల్ని నెరవేర్చలేక ప్రజలు ఎంతో కొంత నిరాశకు గురవుతుంది. కాంగ్రెస్ పార్టీ ఒక సరైన భావోద్వేగంతో, ఒక దిశానిర్దేశంతో, ఒక ఐడియాలజీతో అధికారంలోకి వచ్చింది కాదు. బీఆర్ఎస్ కున్న వ్యతిరేకతని, బీజేపీకి ఉన్న అలసత్వాన్ని, బీజేపీ సరైన విధానం ఎత్తుగడల్ని అనుసరించకపోవడం వల్ల కాంగ్రెస్ పార్టీ పోలరైజ్ అయ్యి ఆ ఓట్లను సాధించి గెలిచింది. అది కూడా బొటాబొటీ మెజార్టీ. సో కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులు ఎవరు కూడా రేవంత్ రెడ్డికి మద్దతు ఇచ్చి ఉత్సాహంగా ముందుకు వెళ్ళేవాళ్ళు కాదు. రేవంత్ రెడ్డి ఒక్కడే తను ఈ వ్యవహారాలు మొత్తాన్ని నడపాల్సి ఉంటుంది. కనుక చాలా వరకు చాలా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఎన్నికలు జరిగే నాటికే ఐదు నుంచి ఎనిమిది మంది కాంగ్రెస్ అభ్యర్థులకు బీజే బీఆర్ఎస్ పెట్టుబడి పెట్టిందని, వాళ్ళంతా కేసీఆర్తో టచ్లో ఉన్నారని అంటున్నారు. సో వాళ్ళందరూ ఎప్పుడు అవకాశం వస్తే అప్పుడు పార్టీని దెబ్బకొట్టే అవకాశం ఉంది. ఎంఐఎం కూడా పాత బస్తీలో బలహీనపడుతుంది. కాంగ్రెస్ పార్టీతో దానికి సంబంధాలు అంతా గొప్పగా లేవు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కూడా ముస్లిం ఓట్లను పోలరైజ్ చేసుకోవాలని చూస్తుంది. సో ఎంఐఎంకి దాంతో అంతగా అనుకూలత లేదు, అది బీఆర్ఎస్ వైపే ఉంటుంది. సో వీళ్ళకున్న ఈ బొటాబొటీ మెజార్టీలో నుంచి ఒక పది మంది అవతలకి వెళ్ళినా కూడా రేవంత్ రెడ్డి గవర్నమెంట్ మైనార్టీలో పడుతుంది. ఇప్పుడు బీఆర్ఎస్ మీద, కెసిఆర్ మీద ఏదైనా చర్యలు తీసుకోవాలన్నా కూడా రేవంత్ రెడ్డి భయపడే పరిస్థితి ఉంది. జ్యుడిషియల్ ఎంక్వైరీ అని ఏదో కంటి తుడుపు చర్యగా వేశారు, కానీ రేపేదో సిబిఐ కారణం లెటర్ రాసి లెటర్ రాస్తే సిబిఐ వాళ్ళు కనుక వచ్చి కెసిఆర్ మేము పడితే కెసిఆర్ వెంటనే ఈ గవర్నమెంట్ పడగొడితే తప్ప తనకి భద్రత లేదని చెప్పేసి వెంటనే ఓ పది మంది ఎమ్మెల్యేలు యువతలకు లాగే అవకాశం ఉంది. సో ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో పార్లమెంట్ ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డి గవర్నమెంట్ బాగా బలహీనపడే పరిస్థితి ఉంది. దాన్ని కెసిఆర్ అవకాశంగా తీసుకునే పరిస్థితి కూడా ఉంది.